హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వము పరిపాలన ఎలా ఉందంటే, మాకు రాయలసీమలో చిన్నప్పుడు నేను ఒక పిట్ట కథ వినేవాడిని. ఒక గ్రామంలో ఒక తాగుబోతుండేవాడు. అతను ప్రతిరోజు మద్యం సేవించి గ్రామంలో రోడ్ల మీద తిరిగే వాళ్ళని ఇబ్బంది పెట్టడము, గ్రామస్తులను ఇబ్బంది పెట్టడము, మహిళల్ని ఇబ్బంది పెట్టడము, ఇలాంటి పనులు చేస్తుంటే ఆ గ్రామంలో ఉన్న అందరూ ప్రజలందరూ కూడా అతన్ని దుర్భాషలాడుతూ ఇతని పీడ మాకు ఎప్పుడు వదులుతుందా అని చెప్పి ప్రతిరోజు బాధపడేవాళ్ళు. కొద్ది కాలం తర్వాత అతని అనారోగ్యంతో జీవిత చివరి దశకు చేరుకొని చనిపోతూ చనిపోతూ తన కుమారుడి దగ్గర ఒక మాట తీసుకుంటాడు. నువ్వేం చేస్తావో నాకు తెలీదు, ఈ గ్రామంలో ప్రజలందరూ కూడా నా గురించి గొప్పగా మాట్లాడుకోవాలి, నన్ను మంచోడని చెప్పి పొగడాలి నేను చనిపోయిన తర్వాత అని చెప్పి తన కుమారుడి దగ్గర మాట తీసుకొని చనిపోతాడు. వాళ్ళ కొడుకు ఎంత ఆలోచించినప్పటికీ కూడా వాళ్ళ నాన్నకి ఏ విధంగా మంచి పేరు తీసుకురావాలో తెలియకుండా, ఎందుకంటే వాళ్ళ నాన్న ఏ ఒక్క మంచి పని చేయలేదు, మంచి పని చెయ్యకపోగా ఆ గ్రామస్తుల్ని ఆ ప్రాంతంలో ఉన్న అందరినీ కూడా ఇబ్బంది పెట్టాడు కాబట్టి ఎవరు పొగిడే పరిస్థితి అయితే ఉండదు. ఏం చెయ్యాలని ఆలోచించి చివరికి ఒక నిర్ణయానికి వస్తాడు. తను కూడా మద్యం సేవించడం మొదలుపెట్టి వాళ్ళ నాన్న చేసిన ఆకృత్యాలు అరాచకాలు ఏవైతే ఉన్నాయో దానికి పది రెట్లు ఎక్కువ చేయడం మొదలుపెట్టాడు. వాళ్ళ నాన్న రోడ్ల మీద గొడవ చేస్తే ఇతను నేరుగా ఇంట్లోకి వెళ్ళి గొడవ చేయడము, ఆడపిల్లల మీద గొడవ చేయడము, చిన్నపిల్లల మీద గొడవ చేయడము, ఈ విధంగా అతని అరాచకాలు వాళ్ళ నాన్న చేసిన దానికంటే పది రెట్లు పెరిగేసరికి ఆ గ్రామంలో ప్రజలందరూ కూడా వీళ్ళ నాన్న చాలా మంచోడు, అతను తాగినా ఏదో రోడ్ల మీద గొడవ చేసుకునేవాడు, ఇతను మరీ ఘోరంగా తయారయ్యాడంటూ వాళ్ళ నాన్నను పొగడ్డం మొదలుపెట్టారు. ఈరోజు రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వము అధికారం నుండి పోయిన తర్వాత, చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఎగ్జాక్ట్గా పరిస్థితులు ఎలాంటి పరిస్థితులే ఉన్నాయి. ఎందుకంటే ఈరోజు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వము అరాచకాలు చేస్తున్నారు, దోపిడీ చేస్తున్నారు, వ్యవస్థల్ని సర్వనాశనం చేస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వ హయాంలో ఒక రకంగా ప్రజలను ఇబ్బంది పెడితే దానికి పది రెట్లు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో అన్ని వర్గాల ప్రజలు వేధింపులకు గురవుతున్నారు.
జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం హయాంలో లిక్కర్ స్కామ్ చేస్తే, ఈరోజు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో ఏకంగా నకిలీ మద్యం స్కామ్ చేసి ప్రజల యొక్క ఆరోగ్యంతో ఆడుకొని వేల కోట్ల రూపాయలు లూటీ చేసే ప్రయత్నం చేస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు షిరిడి సాయి లాంటి దోపిడీ కంపెనీలకు ముప్పై ఏడు వేల కోట్ల రూపాయలు అక్రమంగా దోచిపెట్టి అవినీతి చేస్తే, చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వము అరవై తొమ్మిది వేల కోట్ల రూపాయలు దోచిపెట్టే కార్యక్రమం చేస్తోంది. అదేవిధంగా ఈరోజు గతంలో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వము ఉద్యోగాలు కల్పించడంలో పూర్తిగా విఫలమయ్యి ఉద్యోగాలను పూర్తిగా విస్మరిస్తే, ఈరోజు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వము మరో అడుగు ముందుకు వేసి ఉన్న ఉద్యోగాలు తొలగించే ప్రక్రియ కూడా చేపడుతోంది. దానికి ప్రత్యక్ష ఉదాహరణ ఈరోజు టీచర్లకు టీచర్లను అద్దెకి తీసుకొచ్చిన టెట్ లాంటి పరీక్షలు. ఈ విధంగా ప్రతి విషయంలో కూడా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఏదైతే తప్పులు జరిగాయి, ఏవైతే అరాచకాలు జరిగాయి అని చెప్పి ప్రజలు ఆ ప్రభుత్వం మీద వ్యతిరేకతతో కూటమి ప్రభుత్వానికి చంద్రబాబు నాయుడు గారికి అధికారం ఇస్తే దానికి పది రెట్లు దోపిడీ చేసే కార్యక్రమం చేస్తున్నారు, అరాచకాలు చేస్తున్నారు, వ్యవస్థలను పూర్తిగా నిర్వీర్యం చేస్తున్నారు. గత ప్రభుత్వ హయాంలో పోలీస్ డిపార్ట్మెంట్ని వారి పార్టీ కార్యకర్తల్లాగానో లేదా మరో రకంగానో పార్టీ లాగా మార్చుకొని అధికార పార్టీకి పూర్తిగా వన్ సైడ్గా పనిచేసే ఒక విష సంస్కృతికి పునాది వేస్తే, ఈరోజు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో ఏకంగా పోలీస్ డిపార్ట్మెంట్ అంటే ఇది ఒక వ్యవస్థ కాదు, తెలుగుదేశం పార్టీకి సంబంధించిన ఒక విభాగం అనే విధంగా ఈరోజు రాష్ట్రంలో పోలీస్ వ్యవస్థను సర్వనాశనం చేసే ప్రయత్నము ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం చేస్తున్నారు. ఈరోజు రాష్ట్రంలో ప్రభుత్వ వ్యతిరేక విధానాలపైన ఎవరు పోరాటం చేసినా లేదా వ్యతిరేకంగా మాట్లాడినా వాళ్ళను తప్పుడు కేసులు పెట్టి బెదిరించే ప్రయత్నం చేస్తున్నారు, అక్రమంగా అరెస్ట్ చేసే ప్రయత్నం చేస్తున్నారు. ఈరోజు ఎక్కడైతే అన్యాయం అవుతుందో, ఎక్కడైతే బాధితులు ఉన్నారో వాళ్ళు ప్రశ్నిస్తే కూడా ఈరోజు వాళ్ళ మీద తప్పుడు కేసులు పెట్టే ప్రయత్నం చేస్తున్నారు, జైళ్ళకు పంపించే ప్రయత్నం చేస్తున్నారు. దీనికి సంబంధించి గత పదహారు పదిహేడు నెలల కాలంలో అనేక ఉదాహరణలు మనం చూసాము. కరేడు రైతుల పైన పెట్టిన కేసులు కావచ్చు, మహిళల పైన పెట్టిన కేసులు కావచ్చు, ఉద్యోగస్తులు పెట్టిన పైన ఉద్యోగస్తుల పైన పెట్టిన కేసులు కావచ్చు, అదేవిధంగా బీసీల పైన జరిగిన దాడుల గురించి కావచ్చు. ఈ రోజుకి ఈ రోజు కరేడు గ్రామానికి సంబంధించి అక్కడ ఏదైతే అక్రమంగా షిరిడి సాయి ఎలక్ట్రికల్స్ కంపెనీ ఏదైతే ఇండోసోల్ కంపెనీ ఉందో వాళ్ళకి సంబంధించిన ప్రతినిధులు నిన్న గ్రామానికి వెళ్ళి ఆ గ్రామానికి సంబంధించిన రైతుల్ని కొంతమందిని నేరుగా వాళ్ళ ఇండ్లకెళ్ళి మీ భూములు మాకు ఖచ్చితంగా ఇవ్వాల్సిందే, మీరు ఇవ్వకపోయినా మేము బలవంతంగా లాక్కుంటామని చెప్పి బెదిరించే ప్రయత్నం చేస్తే మా ప్రాణం పోయినా మా భూములు మేము ఇవ్వము అని చెప్పి గ్రామస్తులు మాట్లాడినందుకు రాత్రికి రాత్రి పోలీస్ అధికారులు ఆ గ్రామానికి వెళ్ళి రైతులను బెదిరించి ఈరోజు డిఎస్పీ గారు వాళ్ళందరినీ కూడా పిలిపించి బెదిరించే కార్యక్రమం చేస్తున్నారు. మీ మీద నాన్ బెయిలబుల్ కేసులు పెడతామని చెప్పి భయపెట్టించే కార్యక్రమం చేస్తున్నారు. అదేవిధంగా రాజయ్యపేటలో మత్స్యకారులు చేస్తున్న ఉద్యమం గురించి మీకు తెలుసు. ఇప్పటికీ సుమారు పన్నెండు పదమూడు కేసులు పైగా అక్కడ మత్స్యకారుల పైన సుమారు రెండు వందల మందికి పైగా అక్రమ కేసులు, త్రీ not seven లాంటి కేసులు పెట్టి భయపెట్టించే కార్యక్రమం చేస్తున్నారు. ఇక నా విషయానికి తీసుకుంటే మీ అందరికీ తెలుసు, రెండు సంవత్సరాల క్రితము ఈ రాష్ట్రంలో ఈ రెండు దోపిడీ పార్టీలు, ఈ రెండు దోపిడీ కుటుంబాల పాలనకు వ్యతిరేకంగా బహుజన సామ్రాజ్యం కోసం బహుజన బహుజనులకు అధికారం రావాలి, బీసీలకు అధికారం రావాలి, ఈ రాష్ట్రంలో ప్రత్యామ్నాయ రాజకీయం కావాలి, రైతులకు మంచి జరగాలి, యువతకు మంచి జరగాలి, అన్ని వర్గాలకు మంచి జరగాలనే ఒక ఆశయంతో భారత చైతన్య యువజన పార్టీని స్థాపించిన తర్వాత గత ప్రభుత్వ హయాంలో నా మీద అనేక రకాలుగా తప్పుడు కేసులు పెట్టారు, అనేక రకాలుగా దాడులు చేశారు, వేధించారు. ఇవన్నీ కూడా నేను చెప్పడం కాదు, ఈ రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు. ప్రస్తుత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు సాక్షాత్తు పుంగనూరుకు వచ్చినప్పుడు బహిరంగ సభలో ఈ విషయాల గురించి స్పష్టంగా చెప్పారు, నా మీద తప్పుడు కేసులు పెట్టారని, మీద ఇరవై ఏడు క్రిమినల్ కేసులు తప్పుడు కేసులు పెట్టారని చెప్పి ముఖ్యమంత్రి గారు స్వయంగా ప్రకటించారు. ఈరోజు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో నడుస్తున్న ప్రభుత్వంలో జరుగుతున్న తప్పులను ఎత్తి చూపిస్తున్నానని, ఏదైతే రైతులకు సంబంధించిన జరుగుతున్న అన్యాయం పైన కావచ్చు, లేదంటే నిరుద్యోగులకు సంబంధించిన జరుగుతున్న అన్యాయం పైన కావచ్చు, లేదంటే తిరుమలలో జరిగిన అపచారాలకు సంబంధించి కావచ్చు, నేను చేసిన పోరాటానికి ఈ ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వము ఇప్పటికీ నా మీద సుమారు పది కేసులకు పైగా పెట్టారు. తిరుమలకు పాదయాత్రగా వెళ్ళి అక్కడ అపచారం జరిగింది కాబట్టి దీన్ని ప్రక్షాళన చేయాలని చెప్పి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తే నా పైన తిరుమలలో కేసు పెట్టారు. అదేవిధంగా ఒక బీసీ సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తి చనిపోతే అతని అంత్యక్రియలు జరగనివ్వకుండా ఆ ప్రాంతానికి సంబంధించిన కొంతమంది అధికార పార్టీకి సంబంధించిన నాయకులు అడ్డుకున్నారని చెప్పి అక్కడికి వెళ్ళి వాళ్ళకి న్యాయం చేయాలని చెప్పి డిమాండ్ చేస్తే నా మీద క్రిమినల్ కేసులు పెట్టారు. అదేవిధంగా కరేడు ప్రాంతంలో రైతులు రైతులకు వ్యతిరేకంగా అక్కడ బలవంతపు భూసేకరణ జరుగుతోందని చెప్పి రైతులకు మద్దతు ఇవ్వడానికి ప్రయత్నం చేస్తే అక్కడ నా మీద క్రిమినల్ కేసులు పెట్టారు.
ఈరోజు గత కొన్ని రోజుల క్రితము రాజయ్యపేట గ్రామంలో మత్స్యకారులకు మద్దతుగా నేను వెళ్ళడానికి ప్రయత్నం చేస్తే రాజమండ్రిలో నన్ను అడ్డుకొని అక్కడ నా పైన తప్పుడు కేసులు పెట్టారు. ఆ తర్వాత గత వారం గత పన్నెండవ తేదీన విశాఖపట్నం నుండి గౌరవ హైకోర్టు ఆదేశాలు తీసుకొని ఆర్డర్స్ తీసుకొని అక్కడి నుండి రాజయ్యపేటకు వెళ్ళడానికి ప్రయత్నం చేస్తే పూర్తిగా నన్ను హోటల్లో నిర్బంధించి నన్ను కదలనివ్వకుండా చేసి ఆ జిల్లా సరిహద్దులు దాటేంత వరకు పోలీస్ ఎస్కార్ట్ ద్వారా నాతో వచ్చి నన్ను బయటకు సాగనంపే ప్రయత్నం చేసినప్పటికీ కూడా మళ్ళీ నా మీద ఇదే సంఘటనకు సంబంధించి ఒకే రోజులో మూడు డిఫరెంట్ డిఫరెంట్ పోలీస్ స్టేషన్లో నా మీద మూడు తీవ్రమైన నేరాలు చేశారని చెప్పి ఒకేసారి కేసు పెట్టడం జరిగింది. విశాఖపట్నం సంబంధించిన మహిళా పోలీసుల పైన నేను దాడి చేశానని చెప్పి వైజాగ్ ఎయిర్పోర్ట్ పోలీస్ స్టేషన్లో కేసు పెట్టారు, క్రిమినల్ కేసు ఫైల్ చేశారు. అదేవిధంగా నన్ను నిర్బంధించారని చెప్పే ఆక్రోశంతో ఆవేదనతో మత్స్యకారులు రైతులు రోడ్ల మీదకి వచ్చి నిరసన తెలియజేస్తే రోడ్లలో నేను రాస్తారోక చేశానని చెప్పి నా మీద తప్పుడు కేసు పెట్టారు. అదేవిధంగా రాజయ్యపేటకు సంబంధించి ఆ ఆందోళన ఆ ఉద్యమకారులని నేను రెచ్చగొట్టి వాళ్ళ ద్వారా ఉద్యమాన్ని ప్రేరేపించి పోలీస్ స్టేషన్ మీదకి దాడి చేయడానికి ప్రయత్నం చేశాను లేదా పోలీసులను గాయపరిచానని చెప్పి ఏకంగా హత్యా ప్రయత్నం కేసు నక్కపల్లి పోలీస్ స్టేషన్లో పెట్టారు. ఒకే వ్యక్తి పైన ఏకకాలంలో ఒకే రోజు మూడు డిఫరెంట్ డిఫరెంట్ పోలీస్ స్టేషన్లో వీళ్ళ పూర్తి వీళ్ళ యొక్క అధీనంలో నేను ఉన్నప్పటికీ కూడా నా మీద మూడు తప్పుడు కేసులు పెట్టే ప్రయత్నం చేశారు. ఇంతకంటే అన్యాయము, ఇంతకంటే ఘోరం మరొకటి ఉంటుందా? ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగాన్ని ఏమాత్రం పాటించకుండా ఈరోజు పూర్తిగా నారా లోకేష్ చెప్పిన రెడ్ బుక్ రాజ్యాంగాన్ని నడిపించే ప్రయత్నం చేస్తున్నారు. దానికి పోలీస్ వ్యవస్థ మీద ఒత్తిడి తీసుకొని వచ్చి ఈరోజు ఈ విధంగా తప్పుడు కేసులు పెట్టే ప్రయత్నం చేస్తున్నారు. నేను ఒక్కటే అడుగుతున్నాను, ఒకే వ్యక్తి మీ నిర్బంధంలో ఉన్న వ్యక్తి ఈరోజు మూడు సపరేట్ సపరేట్ ప్రాంతాల్లో మూడు నేరాలు ఎలా చేయగలరు? నాకేమైనా నేనేమైనా దశావతారాలు ఎత్తానా, లేదా మరొక శక్తులు ఏమైనా అతీతమైన శక్తులు ఏమన్నా ఉండి నేను ఇంకో రకంగా చేయగలుగుతున్నానా? ఎందుకు ఇంతగా పోలీస్ వ్యవస్థను దిగజార్చే ప్రయత్నం చేస్తున్నారని చెప్పి ఈ సందర్భంగా నేను ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని ప్రశ్నిస్తున్నాను. గతంలో ఏదైతే గత ప్రభుత్వం పోలీస్ వ్యవస్థని నాశనం చేసింది, నిర్వీర్యం చేసింది, నేను వస్తే లా అండ్ ఆర్డర్ను కాపాడుతానని చెప్పి ప్రగల్భాలు పలికిన మీరు ఈరోజు మీరు చేస్తున్న అరాచకాలేంటి? దేశంలో ఎక్కడా జరగని విధంగా ఈరోజు పోలీస్ వ్యవస్థని దుర్వినియోగం చేయడంలో ఈరోజు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వము రికార్డు నెలకొల్పింది.
ఇంత చేస్తున్నప్పటికీ కూడా నేను న్యాయబద్ధంగా హైకోర్టు వారిని ఆశ్రయించి నేను మత్స్యకారులకు మద్దతుగా నిలవడానికి ప్రయత్నం చేస్తుంటే అనేక రకాలుగా నన్ను అడ్డుకునే ప్రయత్నం చేస్తున్నారు. చివరికి రేపు నేను రాజయ్యపేటకు వెళ్ళడానికి గౌరవ హైకోర్టు వారి నుండి పూర్తి స్థాయి అనుమతులు తీసుకొని వెళ్ళడానికి ప్రయత్నం చేస్తుంటే ఇప్పుడు కూడా పోలీసులే దగ్గరుండి ఆ ప్రాంతానికి సంబంధించిన అధికార పార్టీ నాయకులు.